Koritipadu beside కోదండ రామాలయం అండి, at own premises. And coming to myself, I'm semi qualified chartered accountant అండి. Right now I'm into tax advisory services అండి. ప్రీవియస్లీ నేను శ్రీ మేధావి college and Shri Chaitanya C A college విజయవాడలో వర్క్ చేశానండి యాజ్ ఎ లెక్చరర్. అండ్ నేను డీల్ చేసిన సబ్జెక్ట్స్ వచ్చి ఆడిటింగ్ అండ్ కంపెనీ లా అండి. For C A C P T students and C A inter students కి నేను అప్పుడు టీచ్ చేశాను. And I have taught for more than three thousand students అండి. So this about myself. Okay అండి, then coming to my profession, so we are dealing with statutory compliance services అండి. So which includes income tax registration, filing of returns and handling of notices, then G S T registrations, filing of returns and handling of notices, then T D S and T C S registrations, filing of returns and handling of notices, ఇలాంటి సర్వీసెస్ అన్ని. And moreover we also do secretarial works అండి. దాని రిజిస్ట్రేషన్ ఆఫ్ కంపెనీ వర్క్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. And then P F and E S I services కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. అండ్ then DSC అండి, డిజిటల్ సిగ్నేచర్ సర్వీసెస్ ని కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Then we are specialized in food license అండి. మీరు కనుక జస్ట్ డయల్కి వెళ్ళి ఫుడ్ లైసెన్స్ అని కనుక టైప్ చేస్తే మా ఫర్మ్ ఫస్ట్ వస్తుంది. And we also have a very good rating for food license services అండి. అండ్ then yeah చాలా మంది బ్యాంక్ లోన్ కోసం అప్రోచ్ అవుతుంటారు కదండి, వాళ్ళందరికీ కూడా మేము డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మా వేరియస్ సర్వీస్ ఫ్రమ్ మా ఫర్మ్ అండి. Okay, so this about our services. And then అసలు ఒక ట్యాక్స్ ఫర్మ్ వల్ల యూజ్ ఏంటి? యాక్చువల్లీ మాది ట్యాక్స్ ఫర్మ్ కాబట్టి నార్మల్గా అందరికీ తెలిసిందే. బేసిక్ గా వచ్చేసి IT returns file చేయడం, జిఎస్టీ రిటర్న్స్ ఫైల్ చేయడం నార్మల్ గా చెప్తుంటారు. చాలా సర్వీస్ ఉన్నాయి, వాటిలో ఇవి కొంచెం బేసిక్ అవి చాలా మంది చేస్తున్నాయి. సరే, అయితే మరి IT returns, GST returns ఇవన్నీ ఫైల్ చేయడం అనేది ఎందుకండి అంటే, జనరల్ గా మీ అందరికీ తెలిసిందే, జాబ్ చేసే వాళ్ళు అంటే ఎంప్లాయీస్ వచ్చేసి IT returns file చేస్తుంటారు, బిజినెస్ పీపుల్ వచ్చేసి జిఎస్టీ రిటర్న్స్ ఫైల్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు ఫైల్ చేయాలి మనం అంటే, మనం ఏదో ఇన్కమ్ ఆన్ చేస్తున్నాము కాబట్టి దాని మీద ట్యాక్స్ కట్టాలి. ఒకవేళ ట్యాక్సిబుల్ పర్సన్స్ కాకపోయినా సరే ఏదో గవర్నమెంట్ ఊరుకోదు, ఏదో సమ్ ఫార్మాలిటీస్ కోసం మనం అన్ని ఫైల్ చేస్తున్నామా అండి? ఇదంతా కేవలం ఫర్ the department అంటే IT department, GST department కోసం చేస్తున్నామా, గవర్నమెంట్ కోసమే చేస్తున్నామా? మనకేం బెనిఫిట్ లేదా అంటే మనకు కూడా బెనిఫిట్స్ ఉంటాయండి ఇలా రిటర్న్స్ మనం రెగ్యులర్ గా ఫైల్ చేయడం వల్ల. సరే, మనకేం బెనిఫిట్స్ ఉంటాయండి? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు దాకా ఎవరైతే ఎంప్లాయ్ ఉన్నారు, ఒక three or four years some years work చేశారు, he got bored of his job. సరే, మనం ఒక బిజినెస్ పెట్టుకుందాం అనుకున్నారు. ఒకవేళ ఆయన ఏమైనా చిన్న బిజినెస్ పెట్టుకోవాలనుకున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కిరాణా షాపు, ఫ్యాన్సీ షాపు, బోటిక్, లేకపోతే ఏదైనా ఒక స్మాల్ బిజినెస్, ఫోటో స్టూడియో, ఇలాంటి ఏదైనా చిన్న సైజ్ లో పెట్టుకుందాం అనుకుంటే some around ten to fifteen lakhs of income, sorry క్యాపిటల్ అనేది సరిపోతుంది. టెన్ టు ఫిఫ్టీన్ లాక్స్ అనేది గ్యాదర్ చేయడం పెద్ద విషయం ఏం కాదు. ఆయన ఓన్ సేవింగ్స్ ఉండొచ్చు, family member support, friend support, ఇలాంటి వాళ్ళ సపోర్ట్ వల్ల ఈజీగా అమౌంట్ ని గ్యాదర్ చేసేయచ్చు. Okay, so that's not a big thing. But what if you want to go to a high level, like next high extent కి వెళ్ళాలనుకుంటే, what if you want to start a supermarket, departmental store, showroom, hotel business, ఇలాంటివి ఏమైనా పెద్ద పెద్ద బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే అతని దగ్గర ఉన్న ఆ స్మాల్ అమౌంట్ ఆఫ్ సేవింగ్స్ అనేవి సరిపోవు. ఓకే, సో జనరల్లీ అందరికీ తెలిసిందే, మనకి high amount of capital investment కావాలి అనుకుంటే definitely we have to approach to bank for loan. Yes, మరి బ్యాంక్ లోన్స్ కావాలి అంటే ఎన్ని ఫార్మాలిటీస్ ఉంటాయండి? మన సురేష్ గారు ఉన్నారు, ఆయన అడగండి. బ్యాంక్ లోన్స్ కనుక శాంక్షన్ అవ్వాలి అంటే ఎన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ అవ్వాలి, ఎన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి? ఎస్, ఆ సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ లో ఈ IT returns, GST returns ఇవన్నీ కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. ఓకే అండి, సో దీనికోసమే అని కాదు, జనరల్ గా ఎవరైనా సరే బిజినెస్ గ్రోత్ గురించి ఆలోచిస్తారు కదా. ఎస్, అంటే ఒక ఎప్పుడు దాకా ఎంప్లాయీగా ఉన్న వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, ఆర్ ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఇంకా ఎక్స్పాన్షన్ కోసం వేరే చోట బ్రాంచెస్ పెట్టాలి, లేకపోతే ఆల్రెడీ ఉన్న బిజినెస్ ఇంకా ఎక్స్పాండ్ చేయాలి, ఏరియాని ఇంక్రీజ్ చేయాలి, ఇలా ఏ రకమైన గ్రోత్ గురించి ఆలోచించినా సరే మన ఓన్ సోర్సెస్ సరిపోయినప్పుడు బ్యాంక్ లోన్స్ ఇలాంటివి తీసుకోవాల్సి ఉంటుందండి. సో మీరు కనుక IT returns కానీ ఈ జిఎస్టీ రిటర్న్స్ కానీ ఒక టూ టు త్రీ ఇయర్స్ నుంచి రెగ్యులర్ గా రోజు రెగ్యులర్ గా ఎప్పుడు అప్డేట్ చేసుకుంటా ఫైల్ చేసుకుంటూ ఉంటే, ఒకవేళ మీరు ట్యాక్సిబుల్ పర్సన్స్ అయితే ట్యాక్స్ కూడా కరెక్ట్ గా కడుతూ ఉంటే మీకు బ్యాంక్ లోన్స్ అనేవి శాంక్షన్ అవడం చాలా ఈజీగా ఎక్కువ ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకే, సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ట్యాక్స్ సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఇది one of the benefit which you get as a client అని చెప్తున్నాను. Okay, and next, just one more minute, just one more minute please. Yeah, then next, why only Kiran and Associates? ఏమంటే మార్కెట్ లో చాలా ఫర్మ్స్ ఉన్నాయి కదండి ట్యాక్స్ సర్వీస్ చేసే ఫర్మ్స్, మరి ఎందుకు కిరణ్ అండ్ అసోసియేట్స్ కే ఎందుకు రావాలి, ఈ ఫర్మ్ కి ఎందుకు రావాలి అంటే సార్ ఎవరి స్పెషలైజేషన్స్ వాళ్ళకు ఉంటాయి. So for what we do is we get your work done within very less number of days అండి. చాలా తక్కువ, ఇందాక సార్ చెప్పినట్టు జిఎస్టీ రిజిస్ట్రేషన్ అనేది త్రీ వర్కింగ్ డేస్ లో కంప్లీట్ చేస్తారని చెప్పారు కదా. సో అలానే వర్కింగ్ డేస్ చాలా తక్కువ టైంలోనే, because ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు రిజిస్ట్రేషన్స్ అవన్నీ చాలా ఫాస్ట్ గా అయిపోవాలి, చాలా ఫాస్ట్ గా వర్క్ చేసారని అందరూ అనుకుంటారు. సో చాలా లిమిటెడ్ టైంలో చాలా వర్క్ రెస్పాన్సిబుల్ గా మేము చేస్తామండి. అండ్ నెక్స్ట్ మాకు వచ్చేసి ఇక్కడ ఇప్పటిదాకా మేము ఫైల్ చేసిన IT returns కానీ జిఎస్టీ రిటర్న్స్ లో కానీ ఇప్పటిదాకా ఒక్కసారి కూడా మా క్లయింట్లు ఎవరికి కూడా గవర్నమెంట్ నుంచి సారీ డిపార్ట్మెంట్ నుంచి నోటీసులు అనేవి ఎప్పుడు రాలేదండి. నోటీసులు ఎప్పుడు వస్తాయి? మీ అందరికీ తెలుసు. నోటీసులు ఎప్పుడు వస్తాయి? వాళ్ళకి వచ్చే ఇన్కమ్ కి వాళ్ళు ఫైల్ చేసే రిటర్న్స్ కి మ్యాచ్ అవ్వట్లేదండి, వీళ్ళ ఇన్కమ్ చాలా తక్కువ చూపించేస్తున్నారు, ట్యాక్స్ కట్టట్లేదు, ఇలాంటి సిచ్యువేషన్స్ లో నోటీస్ అనేది వస్తూ ఉంటుంది. బట్ అలాంటి సిచ్యువేషన్ మా క్లయింట్స్ కి ఎప్పుడు రాలేదు అంటే we collect all the data very perfectly. మేము డాక్యుమెంట్స్ అన్ని చాలా పర్ఫెక్ట్ గా సబ్మిట్ చేస్తాము, ఎక్కడ ప్రాబ్లం లేకుండా. ఇంకా చెప్పాలంటే ట్యాక్స్ ని చాలా తక్కువగా రెడ్యూస్ చేయడానికి కూడా మేము ట్రై చేస్తాం. అంటే ఇన్కమ్ ని చాలా తగ్గించి క్లయింట్ కి ఎక్కడ బర్డెన్ అవ్వకుండా చాలా తక్కువ అమౌంట్ ఆఫ్ ట్యాక్స్ కట్టేలాగా మేము చూసుకుంటాము. క్లయింట్ కి బర్డెన్ అవ్వదు అండ్ అతనికి డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి నోటీస్ రాకుండా కూడా మేమే చూసుకుంటాం. It doesn't mean like illegal management అని కాదు. So we we do all the activities very correctly అనమాట. Okay, regarding that. And next అండి, మేము డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏదైతే మేము ప్రిపేర్ చేస్తామో బ్యాంక్ లోన్స్ కి సంబంధించి, ఇప్పటిదాకా అన్ని లోన్స్ కూడా శాంక్షన్ అయినాయండి, ఒక్కటి కూడా రిజెక్ట్ అవ్వలేదు. And finally and finally so మనం అందరం వీకనెక్ట్ మెంబర్స్. ఇక మీదట మనం అందరం ఒకరికొకరు రెఫరెన్స్ ఇచ్చుకోవాలి. సర్వీసెస్ కావాలంటే మనలో మనమే అందరం హెల్ప్ చేసుకుంటాం, రైట్? సార్, అయితే మీరు అనొచ్చు, ఏమంటే మీరు ట్యాక్స్ సర్వీస్ ఇస్తున్నారు కాబట్టి మాకేం అవసరం వచ్చినా మీ ఫర్మ్కే రావాలా అంటే, మీరు కూడా వీకనెక్ట్ మెంబర్ కాబట్టి మీ దగ్గరికి రావాలా, అంతేనా అంటే అది మాత్రమే బెనిఫిట్ కాదండి. మన వీకనెక్ట్ మెంబర్స్ కి మాత్రమే twenty percent discount on every service అనేది మేము ఇస్తాము. మీరు ఓన్లీ వీకనెక్ట్ మెంబర్స్ అంటే మీరు మాకు చాలా మంది రెఫరెన్సెస్ కూడా పంపించవచ్చు, వాళ్ళందరికీ కాదు, మన వీకనెక్ట్ మెంబర్స్ కి మాత్రమే. మీరు మా దగ్గర ఏ సర్వీసెస్ కోసం వచ్చినా సరే. సార్, మళ్ళీ ఇక్కడ మీరు ఏదో అనుకోవద్దు, అంటే మీరు ఏదో ప్రైజెస్ పెంచేసేసి అమౌంట్స్ ఎక్కువ పెంచేసి మీకు సాటిస్ఫాక్షన్ కోసం ఏదో డిస్కౌంట్ ఇచ్చినట్టు చూపించడం ఏం కాదండి. మీరు మా ఆఫీస్కి వస్తే కనుక చూడొచ్చు, అక్కడ టేబుల్ మీద లిస్ట్ ఉంటుందండి, ఏ ఏ సర్వీస్ కి ఎంత చార్జ్ చేస్తామని. బయట వాళ్ళు ఎవరు వచ్చినా కూడా యాజ్ it is charge చేస్తాం, బట్ మన వీకనెక్ట్ మెంబర్స్ కి మాత్రం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఇస్తాం. Fine. So I request you all అండి, మీకు ఏ సర్వీసెస్ కావాలంటే tax services under one roof మా దగ్గర అన్ని సర్వీసెస్ అవైలబుల్ అండి. అండ్ మీకు ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా కూడా అన్ని మేము క్లారిఫైగా మేము చెప్తామండి. సో ప్లీజ్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా, ఎవరైనా రిక్వెస్ట్ లైక్ ఎనీ సర్వీసెస్ కావాల్సిన తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా you can please refer. Thank you.